Audio Jungle.
రూపాయల అభివృద్ధి చేసిన అన్నాం. ఈ ఈ రోజు శ్వేతపత్రం విడుదల చేయాలి. మూడు వందల కోట్లు ఎక్కడ చేసినావు, ఎన్ని చెరువుల పైసలు తిన్నావు, దాని జవాబు చెప్పాలి. ఇదే స్ఫూర్తిని మనం revanth reddy గారిని పంపించి రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి మనం పంపించాలని చెప్పి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. విజయ్ కుమార్ కోస్గి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా, ఇవాళ రేవంత్ అన్న గారి నామినేషన్ సందర్భంగా కోస్గి, మద్దూరు, కుర్రపాండు, మన revanth reddy గారు ఇవాళ నామినేషన్ వేస్తా ఉన్నారు. చాలా మంది వచ్చినారు. మీ అందరికి కూడా ఒకటే సూచిస్తా ఉన్నాం, ఇవాళ టిఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలుగా అయిపోయింది కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రపంచం తీస్తా ఉంది. ఈ తెలంగాణ మొత్తంలో కూడా రాష్ట్రంలో కూడా ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలో మన కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రపంచం తీస్తా ఉంది కాబట్టి అందరం కూడా ఒకసారి మనం మళ్ళా ఒకసారి రెండు పర్యాలు ప్రాతినిధ్యం వహించినటువంటి revanth reddy గారు మళ్ళీ ఒకసారి అఖండమైనటువంటి ఓట్లేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాము. నాయకత్వం!
మీ అందరికీ మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఎందుకంటే మిత్రులు చాలా మంది మైనార్టీలు కూడా ఇక్కడ వచ్చిండ్రు కాబట్టి నాకు కొంతసేపు ఉర్దూలో చెప్తుండ్రు. मैं मुसलमान भाइयों को सलाम सलाम करता हूँ कि आप लोग जो है यहाँ कसीर तादाद में यहाँ पर शरीक होकर प्रोग्राम को यहाँ पर आए हैं। एक चीज हमको जहन में रखना है रखना है तो आज हम जो है ये आदमियों का घरों का जो समंदर है, ये साहब की जीत की एक निशानी है। इसके अंदर जो है आज हमको सोचना है, सोच समझकर फैसला करना है।
एक बेबाक और जो लीडर लीडर जिसको जो तेलंगाना का शेर कहा गया, वैसे शेर के साथ हम रहकर जो है आज revanth reddy साहब को हम सबको जिताना है। आज जो है kcr साहब ने हमको बारह परसेंट देने का वादा किया, हमारे साथ धोखा किया। हम उस धोखे का बदला जो लेना है, हम हमारे शेर revanth reddy अन्ना को अगर जिता लेंगे तो हमारे सारे मसले हल होंगे। मैं मैं మిత్రులారా, మీ ప్రేమ, మీ అభిమానం, మీ ఉత్సాహం ఇక్కడ చూస్తా ఉంటే తప్పకుండా యాభై ఇంతగానం జనాలు ఇక్కడ ఆడపడుచు కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ వచ్చిందంటే ఇది ఒక విజయానికి నాంది అని. ఇది చీమల దండు, రేవంత్ దండు అంటే చీమల దండు. ఆ విధంగా ఇక్కడ జనాలు ఈరోజు వచ్చిందంటే ఒక్కసారి ఈ టిఆర్ఎస్ నాయకులు ఇక్కడ వచ్చి జనాలను చూస్తే వాళ్ళ లాగులు తడిచే విధంగా ఈరోజు పరిస్థితి ఉంది. కాబట్టి అన్న మన కాబోయే ముఖ్యమంత్రి తప్పకుండా మనమందరం ప్రతి ఒక్కరం రేవంత్ అన్న లాగా ఈ రోజు పోరాటం చేసి అన్నని ప్రతి ఒక్కరు తన భుజాల మీద బాధ్యత వేసుకొని అన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి పైన ఉన్నది. నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్, జై భారత్. ఇప్పుడు సుభాష్ నాయక్ గారు నిమిషాలు మనకు.
మీ ఉత్సాహాన్ని చూస్తుంటే ఈరోజు కేవలం ఒక పదిహేను రోజుల టైంలో ఉంది. అందుకని మనం బంపర్ మెజార్టీతో అన్నని యాభై వేల ఓట్లతో కంపల్సరీ గెలిపియాలి మనం. మీ ఉత్సాహాన్ని పదిహేను రోజులు ఓపిక పడండి అన్నగారు. మీరు చూడండి, మెజారిటీ బంపర్ మెజారిటీ టిఆర్ఎస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.